పత్రికా విలేకరులకు, print media, electronic media, Bharatiya Janata Party కుటుంబ సభ్యులు, పెద్దలు అయోధ్యన గారికి, మండల పార్టీ అధ్యక్షులు నగేష్ గౌడు, గడ్డం రాజన్న, అంతా ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, పత్రికా సమావేశానికి వచ్చేసిన మండల అధ్యక్షులు, మండల నాయకులు, జిల్లా నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ జఫర్గఢ్ మండలంలో ఈ పత్రికా సమావేశాన్ని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతీయ జనతా పార్టీ ఏదైతే రెండు సమ రెండు పర్యాయాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడు వందల రెండు వందల డెబ్బై సీట్ల నుంచి మూడు వందల పైచిలుకు ఏదైతే సాధించినామో గతంలో, కాంగ్రెస్ పార్టీ దేశంలో కేవలం రెండు సీట్లతోనే ఉంది. అలాంటిది ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద, నరేంద్ర మోడీ గారి మీద, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారి మీద ఏదైతే నిన్న కుమరం భీంలో అక్కడ జరిగిన భారీ బహిరంగ సభలో ఒక పిచ్చి కుక్క, అంటే వానికి ఎర్రిలేసింది, అబద్ధాల దయాకర్ అంటారు వాడిని, అద్దంకి దయాకర్ కానీ అబద్ధాల దయాకర్. వాడు ఏం మాట్లాడతాడంటే సోయి తప్పి వాడి స్థాయిని మర్చి, ముఖ్యంగా వాని స్థాయిని మర్చి నరేంద్ర మోడీ గారి మీద, అమిత్ షా గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు అద్దంకి దయాకర్ అనేటోడు కాంగ్రెస్ పార్టీలో వానికి ఏ పదవి లేదు. ఇట్లనన్నా బీజేపీని తిడితే పదవులు ఇస్తారు రేవంత్ రెడ్డి గారు, ఇట్లనన్నా ప్రజలను మనోభావాలను దెబ్బతీస్తే నేను హైలైట్ అవుతా అని అనుకున్న ఒక యూజ్లెస్ ఫెలో రాముని గురించి, అయోధ్య గురించి, అరే హౌలే, నువ్వు పుట్టక ముందు సనాతన ధర్మం ఉంది, భారతదేశంలో భారతీయ జనతా పార్టీ వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు అని చెప్పి మీరు చెప్పుకొని ప్రజల లోపల వెళ్ళిపోతున్నారు. చరిత్ర తెలుసుకోవాలి. చరిత్రలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే పరిపాలించిందో రాజ్యాంగాన్ని వాళ్ళ మిత్రపక్షం కోసం ఒక నూట ఆరు సార్లు రాజ్యాంగంలో మార్పులు చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ.
అది కూడా తెలియకుండా ఒక పిచ్చి కుక్క కరిచినట్టుగా ఆ దయంకర్ గాడు అనే విధవ ఏమంటాడంటే రాజ్యాంగాన్ని మారుస్తారు. రాజ్యాంగాన్ని మార్చే చరిత్ర కాంగ్రెస్ది. కర్ఫ్యూలు పెట్టి మత కల్లోలు సృష్టించి ఈరోజు జమ్మూ కాశ్ కాశ్మీర్ని కానీ, ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన అయోధ్య కానీ ఏదైతే వాళ్ళ మిత్రపక్షాలకు సపోర్ట్ చేసుకుంటూ మత కల్లోలు సృష్టించి తేలేకపోయిన చరిత్ర హీనులు కాంగ్రెస్. భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో నెహ్రూ గారు ఏమంటారంటే, రిజర్వేషన్లు నాకు మద్దతు ఉండదు, రిజర్వేషన్ అంటే నాకు ఇష్టం ఉండదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ దేశాలు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఉన్న విగ్రహాలు ప్రపంచంలో ఎవరికి కూడా లేవు. అంత మహోన్నతమైన వ్యక్తి. కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరాగాంధీ ఇంట్లో పనిచేసే వ్యక్తితోని అంబేద్కర్ గారిని ఓడగొట్టిన చరిత్ర కాంగ్రెస్. అంబేద్కర్ గారు చనిపోయిన తర్వాత కూడా తన గౌరవం ఇచ్చుకుంటూ కనీసం భారతరత్న అయ్యని మూర్ఖ party Congress party. S C S T బీసీలకు వ్యతిరేకమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటువంటి పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీ. అవులే, అది కూడా తెలియదు నీకు. ఇదిలేసులో నరేంద్ర మోడీ గారు పదమూడు సంవత్సరాలు గుజరాత్ను పరిపాలించింది. తొమ్మిది సార్లు భారతదేశాన్ని ఉన్నతమైన స్థానంలో నిలిపించింది. ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూస్తున్నాయి, భారతదేశంలో జరిగిన అభివృద్ధి చూస్తున్నాయి. ఇవాళ జీడిపి రేట్ చూడండి, భారతదేశం ఒకప్పుడు కాంగ్రెస్ ఎట్లుంది, ఇప్పుడున్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎట్లుంది. ఏది పడితే అది మాట్లాడి ఇంకోటి అంటాడు రాజ్యాంగాన్ని మారుస్తారు, నాలుగు వందల సీట్లు కావాలి. ప్రజలు ఈరోజు దక్షిణ భారతదేశంలో ఏదైతే ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ ఎంత స్ట్రాంగ్గా ఉన్నది, భారతీయ జనతా పార్టీ వస్తే ఏం చేసిండు, నరేంద్ర మోడీ గారి తొమ్మిది సంవత్సరాలు ఏం చేసిండు ప్రజలు గమనిస్తారు. మీలాంటి విధవలకు అర్థం కాకపోతే మనం ఏం చేయలేము. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ తొమ్మిది సంవత్సరాలలో సాహసోపేత నిర్ణయాలు అంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ పాకిస్తాన్తో నీ బార్డర్ మీద కొట్లాడి కాశ్మీర్ మాది అని చెప్పుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరిగింది. ఐదు వందల సంవత్సరాలుగా అయోధ్య సమస్యను మెప్పించి ఒప్పించి కోర్టు ద్వారా గెలిపించుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. హిందువుల మనోభావాలను గౌరవించు తెచ్చుకున్నాం అయోధ్యను. ఇలాంటి సాహస సాహసోపేత నిర్ణయాలు ఉన్నాయి.
భారతదేశాన్ని విశ్వగురుగా చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఇక్కడ అట్టడుగు వర్గాలకు ఏదైతే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, ప్రతి ఫలం అట్టడుగు వర్గాలకు చెందాలని ఒక దృఢ సంకల్పంతో నరేంద్ర మోడీ గారు ఒక బీసీ బిడ్డై ఆయన చిన్నప్పటి నుండి కష్ట సుఖాలు తెలిసి ఇలా ప్రజల కష్టాల కోసం ఎన్నో పథకాలు తెచ్చింది. జన్ధన్ ఖాతాలు రైతులకు, శ్మశాన వాటికలు, సిసి రోడ్లు, ఆయుష్మాన్ భారత్, సడక్ యోజన, ఇట్లా ప్రజలు ఆకర్షించే విధంగా ప్రభుత్వాలు ఏర్పడి ఇలా నరేంద్ర మోడీ తరఫున మూడోసారి ప్రధానమంత్రి కాబోతుండు. మీలాంటి పిచ్చి కుక్కలు, మీలాంటి యూజ్లెస్ ఫెలోలు, మీలాంటి వేదవలు ఎంతమంది ఏమన్నా భారతదేశంలో నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి అవడం ఖాయము. అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఎక్కడైతే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనే ఒక పిచ్చి తపన, ఒక పిచ్చి తపన ఆల్రెడీ రెండు పార్లమెంటు నియోజకవర్గాల్లో యునానిమస్గా భారతీయ జనతా పార్టీ రెండు సీట్లు ఆల్రెడీ గెలిచినాం. నువ్వు కనీసం యాభై సీట్లకు పోటీ చేయలేని పరిస్థితుల్లో కాంగ్రెస్ ఉంది. ఐదు వందల ఎనభై మూడు సీట్లలో యాభై అరవై సీట్లకు పోటీ చేసే పరిస్థితి కూడా లేని కాంగ్రెస్ వాడు ఇక్కడ తెలంగాణలో వాడోడు వీడోడు మాట్లాడుతాడు. ఫస్ట్ మీద నువ్వు చూసుకో, గల్లీలు లేవు, ఢిల్లీలు లేవు. నిన్ను ప్రజల ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితులు లేరు. తెలంగాణలో పదిహేడు సీట్లు, ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే ఇక మోడీ లేడు గీడు లేడు అంటాడు. మోడీ కాలిగోటి కూడా, నరేంద్ర మోడీ గారి కాలిగోటికి కూడా కాంగ్రెస్ వేదవులు ఎవ్వరు కూడా పనిచేయరు. ఆ రోజు నీళ్లు, నిధులు, నియమాల కోసం ఏదైతే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నామో, తెలంగాణ కోసం ప్రత్యేక తెలంగాణ రావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ సుష్మా స్వరాజ్ గారు ఆ రోజు పార్లమెంట్లో కొట్లాడింది. ఇది భారతీయ జనతా పార్టీ. రెండు సీట్ల నుండి ఈరోజు మూడు వందల మూడు చిలుకలు పై చిలుకు సీట్లు ఉన్నాయంటే కింది స్థాయి నుండి కష్టపడి ప్రజల ఆకర్షణ కోసం వేళ నాలుగు వందల సీట్లు పైగా రాబోతున్నాయి. ఇది భారతీయ జనతా పార్టీ, ఇది నరేంద్ర మోడీ గారు. ఇలాంటి భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఖచ్చితంగా మేము డబుల్ జెట్ కొట్టబోతున్నాము. ఈ వరంగల్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ, ఈ వరంగల్ వరంగల్ పార్లమెంటులో అరూరి రమేష్ అన్న గారు గత పది సంవత్సరాలుగా వర్ధన్నపేట ఎమ్మెల్యేగా చేసిండ్రు. ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి. వరంగల్ వర్ధన్నపేట నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసిండు.
బీఆర్ఎస్ పార్టీలో ఉండి ఇక పెద్ద ఆయన ఉంటాడు కడియం శ్రీహరి, ఆయనకు మైండ్ దొబ్బి ఈ ఎండకేం మైండ్ పనిచేయకుండా ఏం మాట్లాడుతాడో తెలియదు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్టీ రామారావు గారి దగ్గర పనిచేసి ఒక రబ్బర్ చెప్పులు చిన్న కబ్బు ఉండే, మా వెంకటపూర్ వచ్చుండే కబ్బు మీద వెంకటపూర్లో ప్రచారం చేస్తుండే చిన్న కబ్బు ద్వారా తెలుగుదేశం ప్రభుత్వంలో మినిస్టర్ అయ్యి, అసలు నీ కాన్స్టిట్యున్సీ గన్పురే కాదు, అయినా నువ్వు వలసొచ్చి ఇక్కడ నిలబడి తెలుగుదేశం ఆ ప్రపంచంలో గెలిచి ఎన్టీ రామారావును వెన్నుపోటు విడిచి చంద్రబాబు దగ్గర పోయింది. నువ్వు తెలుగుదేశంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ను తిట్టటోనివే, బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ తిట్టటోనివే, మళ్ళీ కాంగ్రెస్కి ఎట్లా పోతావు? అటు చంద్రబాబును వెన్నుపోటు పొడిచి కేసీఆర్ దగ్గరికి వచ్చావు. కేసీఆర్ దగ్గర ఎమ్మెల్సీ తీసుకున్నావు, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసినావు, ఎన్నో చేసినావు. నీ బ్లాక్మెయిల్ రాజకీయాలు ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు. నువ్వు ఏదో ఏదో సక్కపోసని, నా డెబ్బై ఏళ్ళ నా నలభై ఏళ్ళ రాజకీయ జీవితం క్లీన్ సీట్ అని నీ కాంట్రాక్టర్లను నీ కాంట్రాక్టర్లను అడిగితే తెలుస్తుంది నీ గురించి. నువ్వు ఎవరి దగ్గర ఎన్ని డబ్బులు తీసుకున్నావు, ఎవరి దగ్గర ఏం చేసినావు, దళితులను ఎంత మందిని అనగదొక్కినావు, ఎంతమందిని మోసం చేసినావు నమ్మించి. అలాంటి చరిత్ర కలిగిన కడియం శ్రీహరి గారు ఇక బీఆర్ఎస్లో నిలబడి గెలిచి పత్రికా సమావేశం జరుగుతుంది ఇట్లా ఆ రోజు మీరు కూడా అంటున్నారు. ఒక విలేకరు అడుగుతాడు, సార్ మీరు కాంగ్రెస్లోకి పోతారా అని. ఏమే నా రాజకీయ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నా రాజకీయ జీవితం నువ్వు అంత లేదు నీ వయసు, నేనెందుకు పోతా కాంగ్రెస్ కన్ను? ఏ ముఖం పెట్టుకొని పోయినావు? ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్లోకి పోయినావు? దళితులందరినీ మోసం చేసి, ఉన్న బీఆర్ఎస్ పార్టీలో ఉన్న దళితులను మోసం చేసి, ఈ రాజయ్యను పొమ్మనలేక పొగబెట్టి రాజయ్యను పంపుతావు, అరుణ్ రమేష్ను పంపుతావు, అద్దంకి దయ మన పర్సన్ దయాకర్ను పంపుతావు. దళితులను ఎక్కడన్నా నేను నమ్ముకున్న దళిత నాయకులను ఎదగనిచ్చినవా? బీజేపీలో ఉన్న నన్ను నాకు ఫోన్ చేసి తమ్మి నువ్వు రా, మంచి ఫ్యూచర్ ఉంటుంది, రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని చెప్పి నన్ను రమ్మని పిలిచి, నా బిడ్డ రాదు రాజకీయాలకు, నీకు ఫ్యూచర్ ఉంటుంది తమ్మి అని చెప్పినావు. కాదు నన్ను ముంచినావు, అటు గొల్లపల్లి కృష్ణను ముంచినావు. ఏడు వేల ఓట్లు అవి నాయే, బరాబర్ చెప్తున్నా, నీవు గుండె మీద చేసి చెప్పు. నేను నాలుగు వేల ఐదు వందల కుటుంబాలకు ఈ నియోజకవర్గంలో సాయం చేసిన. నేను ఎంతమందికి చెప్పి నీకు ఓట్లు వేయించిన? మొత్తం నాయే అంటలేను, కనీసం వృత్తం లేకుండా నీ స్వార్థ రాజకీయాల కోసం, నీ బిడ్డ భవిష్యత్తు కోసం. నాకు తెలిసి చెప్తున్నా కదా, కుటుంబంలో ఏమో జరిగింది, నేను మైండ్ తప్పింది, ఆ అల్లుడున్న బిడ్డ బెదిరించినట్టున్నారు, నిన్ను చంపుతాడో లేకపోతే మాకు టికెట్ ఇవ్వకపోతాను, లేకపోతే నీ మీద కూడా గౌరవం ఉండే, ఏదో జరిగింది, నీ బుద్ధి పోయినట్టుంది.
బీఆర్ఎస్ పార్టీ తరఫున టికెట్ తెచ్చుకున్నావు, బిడ్డకు టికెట్ టికెట్ ఇప్పించుకున్నావు. ఒక పార్టీ నుంచి టికెట్ అనౌన్స్ చేసినాక, ఒక పార్టీ నుండి గెలిచినాక నీ స్వార్థ రాజ్యం కోసం అందరినీ నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు, నాయకులు అందరినీ చూసి మన కాంగ్రెస్ గారు. ఆ కాంగ్రెస్లో టికెట్ ఆశించిన ఆ నాయకులను కూడా ముంచున్నావు నువ్వు. ఎందుకోసం పోయినావు నువ్వు? మీ బిడ్డకు టికెట్ ఇచ్చినాక మీ బిడ్డ ఎందుకు పోతే లెటర్ రాస్తుంది, కవితమ్మ జైలుకు పోయింది, ప్రజలలో టీఆర్ఎస్ ప్రభుత్వం కొద్దిగా వ్యతిరేకత ఉందని పోయినా అంటూ. అసలు నీకు కడియం కావ్య గారికి ఏ రాజకీయ అనుభవం ఉంది? నేనన్నా గతంలో ఎమ్మెల్యేకి పోటీ చేసిన, కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నా, కష్ట సుఖాల్లో ఉన్న ప్రజల్లో కావ్యకి ఎక్కడ ఉంది? మీరు రాగానే టికెట్ ఇవ్వడం, పెద్ద రాజకీయ అనుభవం ఉన్నట్టు ఆమె మాట్లాడుతుంది రమేష్ అన్న మీద. ప్రజలు గమనిస్తున్నారు. ఏదైతే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మీ స్టేషన్ ఘన్పూర్లో ఏడు మండలాలు, రెండు లక్షల యాభై వేల ఓట్లు, ఇక్కడ జఫర్గఢ్ మండలంలో, ఇక్కడ నేను మండల ఇన్ఛార్జిగా ఉన్నా, ఈ మండలంలో నలభై ఐదు వేల పైచిలకు ఓట్లు ఉన్నాయి. నిన్న మాత్రం ఈ మండలంలో వెంకటపూర్ కానీ, ఉప్పుగల్ కానీ, పూనూరు కానీ, ఈ మూడు మేజర్ విలేజ్లు. ఈ మూడు మేజర్ విలేజ్లలో మా జఫర్గఢ్ మండలం తరఫున ఖచ్చితంగా మేము మెజారిటీ ఇచ్చే చూపిస్తాం. ఒకవేళ నీకు తప్పిగాలి తప్పిగాలి ఏదైనా జరిగితే మాత్రం నీ జీవితం చాప్టర్ క్లోజ్ అయిపోతుంది. రమేష్ అన్న గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తాడు. కేవలం కాంగ్రెస్ కాంగ్రెస్ తరఫున వంద కోట్లు తెచ్చుకున్నాడు, వంద కోట్ల రూపాయలు తెచ్చుకున్నావు నువ్వు. ఇరవై కోట్ల రూపాయలు కేసీఆర్ ఇచ్చిండు. ఇక నా దగ్గర మొత్తం పైసలు ఉన్నాయని నాయకులకు ఫోన్ చేస్తాడు, నీకు ఎన్ని కావాలో తీసుకో, వానికి ఎన్ని కావాలో తీసుకో, నేను చక్క పూసను, నాది కడిగిన ముత్యం లేదు, నాకు అవినీతి లేదు, ఆడోళ్ళు లేరు, మొత్తం తెలుసు నీ గురించి. చెప్పాలంటే మొత్తం చిట్టనే తయారు చేసిన, మొత్తం నువ్వేమేం చేస్తున్నావు, నీకు ఎవరితో సంబంధాలు ఉన్నాయి, నువ్వు ఎవరి దగ్గర డబ్బులు తెచ్చుకున్నావు, రబ్బర్ చెప్పుతో వచ్చి నువ్వు పెద్ద ఇల్లు కట్టుకున్నావు, బెంగళూరులో ఇల్లు ఉన్నాయి, సింగపూర్లో ఇల్లు ఉన్నాయి, బిజినెస్లు ఉన్నాయి, ఎక్కడి ఎక్కడి నీకు కడియం సార్ చెప్పండి మీరు ఎక్కడి? ఖచ్చితంగా అడుగుతున్నాం, బుద్ధి చెప్తాం. ఈ ముఖ్యంగా స్టేషన్ ఘన్పూర్ కాదు, పార్లమెంట్ ఏదైతే వరంగల్ పార్లమెంటులో ఉన్న ఎస్సీ కమ్యూనిటీలు మాదిగ సామాజిక వర్గానికి రెండు చేతులైతే దండం పెడుతున్నా ఈ వీడియో ద్వారా. మనం ఏందో చూపించాలి. ఒక చిన్న అంటే ఒక వెయ్యి రెండు వేలు లేని ఆ వర్గం ఎమ్మెల్యేతోనే ఎంపీ బిడ్డనే. మన దాంట్లో ఐక్యత లేకుండా పోతుంది. దయచేసి మీరందరూ కూడా మాదిగ సామాజిక వర్గము ఖచ్చితంగా ఏదైతే కడియం శ్రీహరి గారి ఆ వర్గము, ఆ కులం ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా మనం బొందబెట్టాలి. లేకపోతే మనకు భవిష్యత్ రాజకీయం కూడా ఉండబోదు. ఇప్పుడు పార్లమెంట్లో ఆయన అనుకుంటాను మస్తు గెలుస్తాం, మాకు పది మంది, ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు అయింది, తొమ్మిది ఉండే కదా, ఇప్పుడు ఈయన వంగనే పది మంది అయింది. పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, పది మంది కాన్స్ పది కాన్స్టిట్యున్సీలో మేమే ఉన్నాం. ఇక మేము ఏదంటే చేస్తాం అనుకుంటున్నాం. కానీ పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారే ఖచ్చితంగా అరూరి రమేష్ అన్న గెలుస్తాను, అరూరి రమేష్ అన్న మినిస్టర్ కూడా అవుతారని చెప్పి మీ సమాముఖంగా చెప్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వము రెండు పర్యాయాలు అంబేద్కర్ గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఓడించిన చరిత్ర కాంగ్రెస్. Bharatiya Janata Party doctor B R Ambedkar Bharat Ratna ఇచ్చిన ప్రభుత్వం మాది. ఎక్కడ నక్కకు నాగలోకానికి తేడా. ఇవాళ ఎస్సీలు అంటే పడదు కాంగ్రెస్కు, ఇవాళ ఎస్టీలు అంటే పడది, హిందువులు అంటే పడది. ఆ రోజు చెప్తున్నా కదా, అసలు యాక్చువల్గా వీళ్ళ మొత్తం చరిత్ర కూడా చెప్పమంటే చెప్తా. నెహ్రూ ఎవరు పుట్టిండు? ఎవడు నెహ్రూ? నెహ్రూ కాదు, నీరు. నీరు అనేది కాశ్మీర్లో ఒక నది పేరు, ఎన్ఈఆర్యు. వీడు నెహ్రూ అని పెట్టుకుంటాడు వాళ్ళ అయ్య. చరిత్ర చరిత్ర తెలియకుండా మాట్లాడతలేము. భారతీయ జనతా పార్టీ ఏదైతే కరెన్సీ అన్నాడో గ్రామాలలో అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయనే యూజ్లెస్లో చదువుకున్న మూర్ఖుడు వాడు. భారతీయ జనతా పార్టీ భారతరత్న ఇచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీ. చరిత్ర తెలియకుండా మాట్లాడతలేము. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరూరి రమేష్ అన్న గారి నాయకత్వం. Thank you.
ఖబర్దార్ అద్దంకి దయాకర్, ఖబర్దార్, ఖబర్దార్ అద్దంకి దయాకర్. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా.